గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజనరీ నేత. ఆయనపై నమ్మకంతోనే రాష్ట్రంలో పది లక్షల రూపాయల కోట్లు పెట్టుబడులు వచ్చాయి అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. పేద వర్గాలను ఆదుకోవడమే ఆయన ప్రధాన లక్ష్యం. పాలన బాగుందంటూ జనం కితాబు.
ఒక యాభై రూపాయలు ఖర్చు పెట్టొచ్చు. పైసా ఆదాయం లేకుండా రోజు వంద రూపాయలు ఖర్చు పెడితే ఉన్నది అమ్ముకోవడం తప్ప వాళ్ళకేమీ మిగలదు. రాష్ట్రం కూడా అదే. ముందు రాష్ట్రానికి ఆదాయం సంపాదించాలి, సంపాదించిన ఆదాయం ప్రజలకు పంచాలి. ఐదు సంవత్సరాల్లో ఆదాయం ఎలాగొస్తుంది? ఒక అభివృద్ధి కార్యక్రమం జరిగితే ఆదాయం వస్తుంది, ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు కడిగితే ఆదాయం వస్తుంది, లేకపోతే ఎవరో విదేశాల నుంచో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు పెట్టుబడి పెట్టి ఒక పరిశ్రమ పెడితే ఆదాయం వస్తుంది. ఐదు సంవత్సరాల్లో పూర్తిగా ఏమీ చేయకపోవడం వల్ల రాష్ట్ర ఆదాయం పూర్తిగా కుంటుపడిపోయింది. ఇటువంటి పరిస్థితిలో మనం అధికారానికి ఇచ్చాం. నేనైతే భయపడ్డాను, మీ ఊరు ఎలక్షన్లో రాలేదు కానీ నియోజకవర్గం అంతా తిరిగి చెప్పాను. అప్పుడు నాకు రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి తెలియదు. అందరికీ చెప్పాం, ఏమమ్మా ఓట్లు వేయండి, ఈ పథకాలన్నీ మీకు ఇస్తామని చెప్పాం. ఓట్లు వేశారు, గెలిచాం. పథకాలు ఇవ్వగలమని భయము ఆందోళన చెందింది. అయితే మన అదృష్టం ఏమిటంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం, మనకు ముఖ్యమంత్రి కావడం మనందరి అదృష్టం. దీంతో పాటుగా కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. మన రాష్ట్రం నుంచి ఇరవై రెండు మంది ఎంపీలు మనకు గెలిచారు. ఎప్పుడైతే ఇరవై రెండు మంది ఎంపీలు గెలిచారో కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ గారు మన మీద అభిమానం పెరిగింది. ఈ సంవత్సర కాలం నుంచి సహాయం చేస్తున్నారు కాబట్టి, సహాయం అంటే దుర్మార్గులు ఐదు సంవత్సరాలు పంచాయతీ వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు, మండల వ్యవస్థను నిర్వీర్యం చేశారు. ఫైనాన్స్ కమిషన్ ఇచ్చిన డబ్బంతా ఇతర అవసరాలకి మార్చుకొని ఇటు అమ్మ పెట్టదు అడుక్కు తిందన్నట్టుగా ఐదు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం కూడా పైస ఇవ్వలేదు. కనీసం గ్రామ పంచాయతీలకు వచ్చిన డబ్బైనా ఆ సర్పంచులు ఖర్చు పెట్టి ఏవో డ్రైన్లో లైట్లో వేస్తామంటే ఆ డబ్బు కూడా డైవర్ట్ చేసి పూర్తిగా నిర్వీర్యం చేశారు. మనం వచ్చిన తర్వాత నాలుగు వేల కోట్ల రూపాయలు పంచాయతీలకు ఇచ్చాం.
ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పథకాలు కేంద్ర ప్రభుత్వం సహకారంతో నడుపుతున్నటువంటి పథకాలే. ఐదు సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం ఒక పథకానికి ఒక డబ్బిస్తే దానికి నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఆ నలభై పర్సెంట్ ఇవ్వలేదు, కేంద్రం ఇచ్చిన అరవై పర్సెంట్ వేరే దానికి మార్చేసి ఒక్క పథకం అంటే ఒకటి ఈ రాష్ట్రంలో అమలు జరగలేదు. మళ్ళీ రాష్ట్రంలో తొమ్మిది వేల కోట్లు నలభై పర్సెంట్ కట్టాం, వాళ్ళు ఇచ్చిన అరవై పర్సెంట్ కూడా మనమే కట్టి మళ్ళీ ఎనభై తొమ్మిది పథకాలు పునః ప్రారంభించాం. తొమ్మిది వేల కోట్లకు వచ్చాయి. ఇప్పుడు అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు వ్యవసాయం చేస్తే వ్యవసాయానికి యాంత్రీకరణ పరికరాలన్నీ వస్తున్నాయి. ఐదు సంవత్సరాలు మీకు ఎవరైనా ఇచ్చారా? ఈరోజు మనం వచ్చాం, స్ప్రింక్లర్లు ఇస్తున్నాం, డ్రిప్ ఇస్తున్నాం, ఎవరైనా మందు కొట్టుకోవాలంటే స్ప్రేయర్లు ఇస్తున్నాం. ఇప్పుడిప్పుడు ఇంకా ఆర్థికంగా బలపెడితే రేపు మళ్ళీ ట్రాక్టర్లు ఇస్తాం. ఇవన్నీ మళ్ళీ ప్రారంభించాం. ఈ రకంగా ఇబ్బందులన్నీ కూడా అధిగమించి ముందుకెళ్తున్నాం. కార్యకర్తలు ఇంటింటికి వచ్చారు, ఏమమ్మా మీరు ఓట్లు వేయండి, సంక్షేమ పథకాలు ఇస్తామని. ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు రెండు వందల రూపాయలున్న పింఛను, రెండు వందలే ఉండేది పింఛను, చంద్రబాబు నాయుడు రెండు వేలు చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వచ్చిన తర్వాత మూడు వేలు చేస్తామన్నాడు. మూడు వేలు ఎప్పుడు చేశాడు? మళ్ళీ ఎలక్షన్కి పది రోజుల ముందు మూడు వేలు చేసి ముసలి వాళ్ళకి ఇచ్చారు. మనం చెప్తే వినలేదు. మేము మూడు వేలు కాదమ్మా నాలుగు వేలు ఇస్తాం. ఆ నాలుగు వేలు కూడా చివరి సంవత్సరం కాదు, ప్రభుత్వం రాకంటే మూడు మాసాల ముందే మీకు ఇస్తాం, ఆ ఎరియర్స్తో సహా మీకు డబ్బులు ఇస్తామంటే కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మలేదు. ఇచ్చిన మాట ప్రకారం మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసినాం. అందులో వికలాంగులైతే పసుపు జెండాకు మర్చిపోకూడదు. వికలాంగులకి దీపం పెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. రెండు వందలు ఉన్న పెన్షన్ వికలాంగులకి ఫస్ట్ ఐదు వందలు చేశారు. ఆ ఐదు వందలు మళ్ళీ చంద్రబాబు నాయుడే మూడు వేలు చేశాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, మూడు వేలు కనీసం ఒక వెయ్యో రెండు వేలు పెంచి వికలాంగులకు ఆదుకోవాలి కదా, అదే మూడు వేలు ఇచ్చాడు ఐదు సంవత్సరాలు. మళ్ళీ మనం మనం వచ్చి మూడు వేలు పెన్షన్ ఆరు వేల రూపాయలు చేశారు.
ఇంకా ఎవరైనా వ్యాధులతో బాధపడితే, కిడ్నీ కానీ లివర్ కానీ బాధపడితే పదివేలు ఇస్తున్నాం. కొంతమంది ముసలోళ్ళు అయితే మంచం మీద నుంచి లెగలేరు. ఒకలో ఇద్దరు వాళ్ళకి సేవ చేయాలి. సేవ చేయాలంటే వాళ్ళు పని మానేయాలి. అటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం. పన్నెండు మాసాలు అయ్యింది. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ దేశంలో ఎక్కడా లేదు. పన్నెండు మాసాల్లో పన్నెండు మాసాల్లో ఒక్క పింఛన్ గురించే నెలకి అరవై.